శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి వేకుజామునే మీకు అందించుటకు కృప చూపిస్తున్న నా సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. శ్రోతలు, మిత్రులు, ఆప్తులు, శ్రేయోభిలాషులు, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నిజంగా ఈ సోషల్ మీడియాలో తనదైన ఒక శైలిని కనపరుచుకుంటున్న మన అనుదిన మన్నాను బట్టి నేను ప్రభువుని ఎంతో స్తుతిస్తున్నాను. మీలో ఇంకొంతమంది సబ్స్క్రైబర్స్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్న విషయాన్ని నేను మీకు చెప్పనక్కర్లేదు. ఈ యూట్యూబ్ రంగంలో మనం నిలదొక్కుకోవాలి అంటే అది ఒక సబ్స్క్రైబ్ చేయడం వల్లే సహాయం అవుతుంది. ఎన్నో కార్యక్రమాలకి ధన సహాయం అవసరమైతే ఈ సోషల్ మీడియాలో ఒక సబ్స్క్రైబ్ అనేది కొన్ని వేల రూపాయల కంటే విలువైనది. కాబట్టి మీ సబ్స్క్రైబ్ మాకు అనుగ్రహిస్తారని, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయం 8వ వచనం. కాబట్టి వారు అతన్ని చూచి, ఎవరిని బట్టి ఈ కీడు మాకు సంభవించెనో, నీ వ్యాపారమేమిటో, నీవెక్కడి నుండి వచ్చితివో, ఆ దేశమేదో, నీ జనమేదో, ఈ సంగతంతయు మాకు తెలియజేయమనగా. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలిస్తే యోనా గ్రంథాన్ని మనం ధ్యానిస్తున్నాం. 4 అధ్యాయాలు కలిగిన యోనా గ్రంథము మనం మొదటి అధ్యాయం 8వ వచనాన్ని చదువుకున్నాం. యోనా అంటే పావురం. ఇతడు ఒక ప్రవక్త, జీవం కలిగిన దేవుని యొక్క సేవకుడు. ఒక పర్యాయము దేవుడు నినివే పట్టణాన్ని గురించిన చింతాక్రాంతుడై నినివే పట్టణస్థుల యొక్క పాపాన్ని గురించి ప్రభు ఎంతగానో చింతించారు.
అలాగే కాదు, నినివే పట్టణం మీద దేవుడు కోపాన్ని కూడా కలుగొన్నాడు. అయితే కోపించుచూనే వాత్సల్యత చూపించిన దేవుడు నినివే పట్టణానికి ఒక అవకాశం ఇవ్వాలని, వారు పశ్చాత్తాపడితే ఆ 1,20,000 మంది జనాన్ని అగ్నిపాలు కాకుండా మరణాన్ని సంభవింపకుండా చేయాలనే ఉద్దేశంతో దేవుడు ఒక అడుగు ముందుకేసి యోనా అనే దైవజనుడిని ఆ ప్రాంతానికి పంపించి దేవుని సందేశము ద్వారా ప్రజలు పశ్చాత్తాపడాలనే ఉద్దేశంతో 40 రోజులు దేవుడు సమయం ఇచ్చి యోనాని నినివే పట్టణానికి వెళ్ళమని చెప్పారు. ఏ సమాచారం అయితే ఆ దైవజనుడు పొందుకున్నాడో, నినివే పట్టణం యొక్క పాపాన్ని తెలిసినవాడు, నినివే యొక్క అనుభవాన్ని ఎరిగినవాడు గనక నినివే వెళ్ళడానికి భయపడి అక్కడే ఉన్న తర్షీషు వాడ ఎక్కి తర్షీషుకు పారిపోయాడు. ఎప్పుడైతే తన ప్రజల్ని కాపాడాలనుకున్నాడో దేవుడు ఆ తర్షీషు వాడకు తుఫాన్ను పంపించడం, ఆ తర్షీషు వాడ ముందుకు సాగడానికి కూడా వీలు లేని పరిస్థితికి సంభవించినప్పుడు అక్కడున్న కెప్టెన్, ఓడ నాయకుడు, ఎవరు దేవుణ్ణి వారిని పూజించండి, ఆరాధించండి, మొర్రపెట్టండి అని చెప్పడం, ఓడ అమరంలో నిద్రపోతున్న యోనాని ఓయి నిద్రపోతా అని పిలిచి దేవునికి మొరపెట్టమని చెప్పడం మనం చరిత్రలో చదివే విన్నాం కూడా. అయితే ఈ తుఫాను కారణం ఏంటి, ఎవరిని వల్ల దీనికి సంభవించింది అని ఆలోచన చేత చీట్లు వేయగా ఆ చీటు యోనా పేరు మీదకి వచ్చిన మనం చూస్తున్నాం. ఈ 8వ వచనంలో అక్కడున్న వారందరూ అడుగుతున్నారు. ఆ పెను తుఫాన్లో వారు అడిగిన ప్రశ్నలు 5. ఆ 5 ప్రశ్నల్లో ఒకటి మనం చూసిన వారమైతే, నీ వ్యాపారం ఏమిటి? ఈపాటికే మనం తమ్ములైలో చూసుంటాం. దైవజనుడు ఏం చెబుతాడా అని కూడా మీరు వెతికి ఈరోజు దైవజనులు ఏం చెప్పాలనుకుంటున్నారు అన్నది మనం చూస్తున్నాం. చాలామంది నన్ను అడుగుతున్నారు, అయ్యగారు మీరు వాగ్దానాలు పెడుతున్నారా అని. కాదండి, నేను ప్రతిరోజు వాగ్దానాలు పెట్టట్లా. దేవుని మాటలు నిన్ను దీవించునుగాక, నిన్ను ఆశీర్వదించునుగాక ఇలాంటి మాటలే కాదు, దేవుడు మాట ఏంటో దేవుని మనసు ఏంటో కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి ప్రతిరోజు నేను దైవ సందేశాన్ని పెడుతున్నాను కానీ వాగ్దానం పెట్టట్లేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్న ఒక మాట ఏంటి తన అంతరంగంలో అంటే, నీ వ్యాపారం ఏమిటో తెలుసుకోవాలనుకున్నాడు. దేవునికి మన గురించి తెలిసినప్పుడు మన వ్యాపారం ఏంటో, మనం ఏంటో, మన కులం ఏంటో, మన గోత్రం ఏంటో, మన వంశం ఏంటో, మన చరిత్ర ఏంటో దేవుడికి తెలియదా అంటే అవును, దేవుడు సమస్తం ఎరిగినవాడు. కానీ ఎందుకో నీ నోటంతో వచ్చే మాట ఆయన వినాలి అని ఆశపడుతున్నాడు. యాకోబు పేరు తెలిసిన దేవుడు నీ పేరేంటి అని ఎందుకు అడిగాడంటే, యాకోబు తన పేరు చెప్తాడా? ఒకసారి తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు తండ్రికి అన్న పేరు చెప్పాడు, దీవెన పొందాడు. ఈసారి కూడా తన బ్రతుకును మార్చుకుంటాడా అన్నది దేవుని ఉద్దేశం కనుక నీ పేరేంటని అడగడం జరిగింది. అయితే యోనా గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనంలో అక్కడున్న వారందరూ అడిగిన ప్రశ్న నీ వ్యాపారం ఏమిటి అని. దానికి 9వ వచనంలో అతడు చెప్పిన జవాబు, అతడు వారితో ఇట్లా, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికి సృష్టికర్త అయిన ఆకాశమందుండు దేవుడైన యెహోవా యందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను అన్నాడు. తాను ఎవరు అంటే భూమిని ఆకాశమును కలగజేసిన సృష్టికర్త అయిన దేవుని సేవకుణ్ణి. ఈరోజు కొంతమంది నేను సేవకుణ్ణి, నేను పలానా వ్యక్తిని, నేను పలానా పనిచేస్తున్న వాడిని అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతూ ఉంటారు. యోనా మనందరికీ ఒక పాఠం నేర్పుతున్నాడు. మనం చేసే వృత్తిని, మనం చేసే పనికి సిగ్గుపడకూడదు. మనం ఎక్కడ సిగ్గుపడాలి అంటే పని చేయకుండా తింటున్నప్పుడు సిగ్గుపడాలి. బలముండి, శక్తి ఉండి, పని చేయగలిగిన సత్తు ఉండి, చేయగలిగిన పనుండి, సోమరిపోతుల వలె తింటూ, నిద్రిస్తూ, సుఖిస్తూ, జీవిస్తూ, త్రాగుతూ, తందనాలాడుతూ మన ఇష్టాలు మన కోరికలు ఉన్నప్పుడు మనం సిగ్గుపడాలి. కానీ తానెవరో చెప్పడానికి ఇష్టపడిన యోనా తాను దైవ సేవకుడని చెప్పడానికి సిగ్గుపడలేదు. బైబిల్ గ్రంథంలో ఈ వచ్చిన ఈ అధ్యాయం, ఈ అనుభవాన్ని నేను వచ్చినప్పుడు దేవుడు నాతో నేర్పిన ఒక పాఠాన్ని మీ ముందు పెడుతున్నాను. ఒక పర్యాయము ఏసేవు లేదా యోసేపు అని ఒక ఆయన ఉన్నాడు. అతడు ఐగుప్తు దేశానికి సర్వాధికారి. చాలామంది అంటారు ప్రధానమంత్రి స్థాయి అంటారు. ఓకే, ఫరో రాజు, రాజు తర్వాత రాజు వంటి వాడు యోసేపు. ఒక పర్యాయములు అన్నలు ఆహారం కోసం వచ్చినప్పుడు వారికి ఇచ్చి పంపించాడు. తర్వాత బెన్యామీను కూడా తీసుకురమ్మన్నారు. తరువాత తాను యోసేపునని చెప్పి, మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మీరు అందరూ ఐగుప్తు ప్రాంతానికి వచ్చేయండి అన్నప్పుడు దేవుడు యాకోబుతో మాట్లాడి నీ కుమారుడైన యోసేపు దగ్గరికి వెళ్ళు అంటే బయలుదేరి వెళ్ళాడు. వాళ్ళందరూ కూడా వారి స్వదేశానికి వచ్చారని, అంటే ఏ ఐగుప్తుకి వచ్చారని తెలుసుకున్న యోసేపు వెంటనే తండ్రిని చూడడానికి వెళ్ళాడు. తండ్రితో కుశల ప్రశ్నలన్నీ అడిగి అన్నీ మాట్లాడుకున్న తర్వాత ఒక మాట అతడి నోటంట రావడం మనం చూస్తున్నాం. ఆదికాండము 46వ అధ్యాయం, ఆదికాండము 46వ అధ్యాయము 33వ వచనం కాడి నుంచి చదువుతున్నాను.
గొర్రెల కాపరి అయిన ప్రతివాడు ఐగుప్తీయులకు హేయుడు గనుక ఫరో మిమ్మును మీ వృత్తి ఏమిటని అడిగిన ఎడల మీరు గోషేను దేశమందు కాపరముండునట్లు మా చిన్నతనము నుండి ఇదివరకే నీ దాసులమైన మేమును మా పూర్వీకులను పశువులు గల వారమై ఉన్నామని ఉత్తరమీయుడని చెప్పెను. ఇక్కడ యోసేపు మన భాషలో చెప్పాలంటే ముందు కాళ్లకు బంధం వేస్తున్నాడు. ఏమని అంటే గొర్రెల కాపరులకు అంటే ఐగుప్తీయులు చిన్న చూపు చూస్తారు, హేయంగా చూస్తారు. కాబట్టి మన పని ఎదుటివాడికి తక్కువగా కనబడుతుంది. కాబట్టి ఫరో దగ్గరికి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. ఫరో అక్కడ అడగనే అడుగుతాడు, మీ వృత్తి ఏంటి, మీ పని ఏంటి, మీరు ఏ పని చేస్తారు అని. నానా, నీ పని గురించి చెబితే నాకు నామోషి, నీ పని గురించి చెప్తే నాకు చిన్నతనం చిన్నబుచ్చుకున్నట్టు ఉంటుంది. కాబట్టి మేము గొర్రెలు కాసే వాళ్ళము అని చెప్పొద్దు, మాకు కూడా పశువులు ఉన్నాయి అని చెప్పు. అంతేగాని మేము గొర్రెల మందం కలిగిన వాళ్ళమండి, ఆ గొర్రెలు మేపుకుంటామండి, ఆ గొర్రెలను అమ్ముకుంటామండి, ఆ గొర్రెలను మేము మేపుతామండి అని చెప్పొద్దు. మాకు పశువులు ఉన్నాయి అనే మాట మట్టుకు చెప్పు అని ముందకాళ్ళకి ఏం చేస్తున్నాడంటే బంధం వేస్తున్నాడు. ఎందుకని? తన పని ఎదుటివాడికి నామోషిగా ఉంటుందని, తన పని ఎదుటివాడికి చిన్నబుచ్చినట్టు ఉంటుందని, రే వీళ్ళందరూ గొర్రెలు కాసేవాళ్ళంట అని ఎక్కడ తనను చిన్న చూపు చూస్తారేమోనని తన వృత్తిని చెప్పడానికి వెనకంజు వేస్తున్నాడు యోసేపు. తన తండ్రి వృత్తిని దాయాలని చూస్తున్నాడు. నేనంటాను, ఒకవేళ అదే యోసేపు మన ముందుంటే, అబ్బాయ్ పని పాట లేకుండా ఉండడం తప్పేమో కానీ చేస్తున్న పని గురించి గొప్పగా, మన పనేదో మనం చేస్తున్న దాని గురించి గొప్పగా చెప్పుకోవడంలో తప్పు లేదు. ఈరోజు ఇక్కడ నిలబడుతున్న నువ్వైనా, వాక్యం ప్రకటిస్తున్న నేనైనా, నేను దైవ సేవకుని చెప్పుకోవడానికి సిగ్గుపడను. నాకు 10 మంది సంఘం ఉన్నారని చెప్పుకోవడానికి సిగ్గుపడను. నాకు ఒక మందిరేమో ఉందని చెప్పడానికి సిగ్గుపడను. నా పని నాకు గొప్ప, నీ పని నీకు గొప్ప. ఎవరో ఏదో గొప్ప కానీ ఏదో మనకంటే, నేను అంటాను, ఎదుటివాడి పని వాడికి గొప్ప అవ్వచ్చు, మన పని మనకి గొప్ప. నువ్వు ఏ పని చేస్తున్నా, కూలి పని చేస్తున్నా, చేతి పని చేస్తున్నా, వెల్డింగ్ పని చేస్తున్నా, కూలి పని చేస్తున్నా, సిగ్గుపడద్దు.
నువ్వు ఎప్పుడు సిగ్గుపడాలంటే మళ్ళీ చెప్తున్నాను, పని పాట లేకపోతే సిగ్గుపడాలి, సోమరిపోతులా ఉంటే సిగ్గుపడాలి, ఇల్లు ఒళ్ళు పట్టించుకోకపోతే సిగ్గుపడాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు వడ్రంగి పని చేశారు, పౌలు గారు డేరాలు కుట్టుకొని బ్రతికారు. వాళ్ళు సిగ్గుపడలేదే, వాళ్ళ వృత్తిని బట్టి సిగ్గుపడలేదే, వాళ్ళ చేతి పనులు బట్టి సిగ్గుపడలేదే. ఏ వృత్తి చేస్తున్నావా అన్నది ఇంపార్టెంట్ కాదు, కానీ నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకోగలుగుతున్నావు. పౌలు భక్తులు ఒకసారి అంటాడు తెస్సలోనిక సంఘంతో, నేను మీ మధ్యకు వచ్చిన తర్వాత ఉచితంగా భోజనం చేయాలంటే నాకు సిగ్గేస్తుంది, అందుకని మీతో పాటు కలిసి పనిచేస్తా. అపోస్తుల కార్యంలో ఆకుల ప్రిస్కిల్ల దగ్గర 3 నెలలు పౌలు గారు ఉన్నప్పుడు వాళ్ళు డేరాలు కుట్టేవారైతే వాళ్ళతో పాటు కలిసి పనిచేసి భోజనం చేశాడంట. కాబట్టి ప్రియులారా, మీ వృత్తిని బట్టి సిగ్గుపడమాకండి. ఈ వాక్యం వింటుండగా దేవుడు మనకు ఒక పని అప్పగించాడు. సేవకుడిగా నాకు సువార్త పని, విశ్వాసిగా నీ చేతి పని, నీ కుటుంబాన్ని పోషించుకునే పని. సిగ్గుపడద్దు. నీ వ్యాపారాన్ని బట్టి సిగ్గుపడద్దు, నీ చేతి పనులు బట్టి సిగ్గుపడద్దు, నీకున్న షాపును బట్టి సిగ్గుపడద్దు, నీకున్న వృత్తిని బట్టి, సంపాదన బట్టి సిగ్గుపడద్దు. ఎందుకంటే దేవుడు మనకి సిగ్గుపడేవారుగా ఉంచలా, సిగ్గుపడేవారుగా ఉంచలా. క్రీస్తుని బట్టి మనం కాలరెగరేస్తూ సంపాదించిన సంపాదన బట్టి 100 రూపాయలు, 10 రూపాయలు, రూపాయలు సంపాదించిన సంపాదన సంపాదనే. యాకోబు భక్తుడు అంటాడు కదా ఒక చక్కని మాట చూడండి, యాకోబు రాసిన పత్రికలో చక్కని మాట ఉంది, 4వ అధ్యాయం 13వ వచనం. నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం వ్యాపారం చేసి లాభం సంపాదించుకుని రండని చెప్పుకున్న వారులారా. ఇక్కడ ఉన్న వ్యాపారాన్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళి సంపాదించేద్దాం అనుకుంటున్నారు, అందరికంటే గొప్పగా ఉండాలనుకుంటున్నారు. కానీ రేపేమి సంభవిస్తుందో మీకు తెలియదు. నీ ఊరిలో నీకు ఇచ్చిన వ్యాపారాన్ని, నేను ఇతర దేశానికి వెళ్ళే వాళ్ళ గురించి మాట్లాడట్లేదు, ఇతర దేశానికి వెళ్ళమని ప్రోత్సహించట్లేదు, కానీ నువ్వు ఏ దేశంలో ఉన్నా ఏ వ్యాపారం చేస్తున్నా సిగ్గుపడద్దు. ఎందుకంటే మన దేవుడు మనల్ని సిగ్గుపరిచేవాడు కాదు. నీ వృత్తిని బట్టి, నీ చేతి పనులు బట్టి సిగ్గుపరిచేవాడు కాదు. అట్టి సిగ్గుపరచిన దేవునికి సిగ్గుపడకుండా పనిచేస్తూ పనిలో నమ్మకత్వాన్ని కలిగిస్తూ ముందుకు సాగిపోదాం. అందుకే యేసయ్య నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించింది. తల వంచుని ప్రార్థన చేసుకుందాం. మన చేతి పనిని బట్టి, మన వృత్తిని బట్టి, మన వ్యాపారాన్ని బట్టి సిగ్గుపడకుండా ప్రభు ఎదుట గర్వంగా చెప్పగలిగే కృప ముందుకు సాగులాగిన. సోమరిపోతులు ఒకవేళ ఉంటే ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో శక్తివంతుల చేతనైన పని చేస్తూ పనిలో నమ్మకంగా ఉంటూ ముందుకు సాగుదాం. ప్రభు మనల్ని దీవించును గాక. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి.
మేమందరము పని చేస్తూ పనిలో నైపుణ్యతను, నమ్మకత్వాన్ని సంపాదించుకునే కృప దయచేయండి. ఎవరెవరైతే పని పాటలు లేకుండా ఉన్నారో వారికి కూడా చేతి నిండా పని ఇవ్వండి. శక్తివంతుల చేత ఆ పనిని జరిగించుట కృప చూపించండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మరణాత.